హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఎక్కువ మసాలాలు వాడకుండా చాలా ఈజీగా ఈ మటన్ కర్రీని ఎవరైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు వరకు ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు. ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉప్పు వేయడం వల్ల తొందరగా వేగిపోతాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. చూడండి, ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పావు కప్పు వరకు మెంతిని వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న మెంతిని వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని మెంతి వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మటన్ని ఇలా మీడియం సైజులో ముక్కల్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మటన్ని ఉల్లిపాయల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టుగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి నాలుగైదు నిమిషాల వరకు మటన్ని వేగనివ్వాలి. ఇలా వేయించినప్పుడు మటన్లో నుండి నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్లు మొత్తం పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాతనే దీంట్లో మిగతావి వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. దీంట్లోనే one and half tablespoon వరకు కారం వేసుకోవాలి. మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టేటట్టుగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని పోసుకోవాలి. అంటే ముక్కలు మునిగే వరకు వాటర్ని పోసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన కుక్కర్ పైన మూత పెట్టేసి ఒక ఐదు విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. అంటే ఒక విజిల్ మాత్రం మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక విజిల్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మిగతా విజిల్లో వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక ఐదారు విజిల్ల వరకు mutton ఉడికిపోయిందండి. కుక్కర్ పైన మూత తీస్తే చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీనిపై నుండి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచి దించేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే mutton curry రెడీ అయిపోయింది. దీన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దీన్ని రైస్తో కానీ రోటీతో కానీ నాన్స్తో కానీ తినొచ్చు. ఇలా ఒకసారి మటన్ కర్రీని నేను చూపించినట్టుగా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.